భారతదేశం ISRO ఆధ్వర్యంలో అంతరిక్ష పరిశోధనలో కీలకమైన ప్రగతిని సాధించింది. PSLV వంటి రాకెట్ల ద్వారా ఉపగ్రహ ప్రయోగాలు, చంద్రయాన్ మరియు మంగళయాన్ వంటి అంతరిక్ష మిషన్లు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. జాతీయ అంతరిక్ష దినోత్సవం భారతదేశం అందించిన ఈ అద్భుత విజయాలను ప్రజలలో, యువతలో మరియు విద్యార్థులలో విస్తృతంగా ప్రచారం చేయడానికి, సైన్స్ అండ్ టెక్నాలజీ పట్ల ఆసక్తిని పెంపొందించడానికి జాతీయ అంతరిక్ష దినోత్సవం జరుపుకుంటూ ఉన్నారు. ISRO, Indian Space Research Organisation, భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ, తన మొదటి ప్రయాణం నుండి జాతీయ అంతరిక్ష దినోత్సవం ఆగస్ట్ 23 జరుపుకునే వరకు జరిగిన ముఖ్యమైన సంఘటనలు, వాటికి కారణమైనటువంటి శాస్త్రవేత్తలు డాక్టర్ విక్రమ్ సారాభాయ్ దగ్గర నుంచి డాక్టర్ అబ్దుల్ కలాం, కస్తూరి రంగన్ లాంటి శాస్త్రవేత్తల కాంట్రిబ్యూషన్స్, ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. 1962లో Indian National Committee for Space Research స్థాపించబడింది. 1963లో నికోబార్ దీవుల్లోని Thumba equatorial rocket launching station నుంచి తన మొదటి సౌండింగ్ రాకెట్ నైక్ అపాచేను విజయవంతంగా ప్రయోగించింది. 1969 ISRO అధికారికంగా ప్రారంభమైంది. డాక్టర్ విక్రమ్ సారాభాయ్ ISRO వ్యవస్థాపకుడిగా భారత అంతరిక్ష కార్యక్రమానికి నూతన సారథిగా వ్యవహరించారు. 1975 ఆర్యభట్ట భారతదేశం యొక్క మొదటి ఉపగ్రహం సోవియట్ యూనియన్ సహకారంతో ప్రయోగించబడింది. 1979 భాస్కర్ 1 భారతదేశం యొక్క మొదటి ఎక్స్పెరిమెంటల్ భూ సర్వే ఉపగ్రహము ప్రయోగించబడింది. 1980 Rohini 1 satellite launch vehicle SLV-3 ద్వారా స్వతంత్రంగా ప్రయోగించబడిన మొదటి భారతీయ ఉపగ్రహం. 1984, రాకేష్ శర్మ అంతరిక్షంలో ప్రయాణించిన మొదటి భారతీయుడిగా చరిత్ర సృష్టించాడు. ఆయన సోవియట్ యూనియన్ యొక్క సోయుజ్ T-11 ద్వారా అంతరిక్ష ప్రయాణం చేశారు. 1993, PSLV Polar Satellite Launch Vehicle యొక్క మొదటి ప్రయోగం జరిగింది. ఇది భారత అంతరిక్ష ప్రయోగాల్లో ఒక కీలక ఘట్టంగా నిలిచింది. 1994, ఇన్శాట్ 2B భారతదేశం యొక్క మొదటి స్వతంత్ర భూగర్భ కమ్యూనికేషన్ ఉపగ్రహం. 1999లో PSLV C2ను మూడు వివిధ దేశాలకు చెందిన ఉపగ్రహాలను విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఇది భారత అంతరిక్ష మిషన్లకు అంతర్జాతీయ గుర్తింపును తీసుకువచ్చింది. 2001లో GSLV Geo Stationary Satellite Launch Vehicle యొక్క మొదటి ప్రయోగం విజయవంతంగా పూర్తయింది. 2008లో చంద్రయాన్ 1 భారతదేశం యొక్క మొదటి చంద్రయాన్ మిషన్ చంద్రుని ఉపరితలంపై నీటి ఉనికి సూచనలను గుర్తించింది. 2013లో మంగళ్యాన్ మార్స్ ఆర్బిటర్ మిషన్ భారత్ యొక్క మొదటి మార్స్ మిషన్ మొదటి ప్రయత్నంలోనే విజయవంతమైన ప్రపంచంలోనే తొలి దేశంగా చరిత్ర సృష్టించింది. 2014, GSLV MK3 భారతదేశం యొక్క అత్యంత శక్తివంతమైన రాకెట్ GSLV MK3 యొక్క మొదటి ప్రయోగం. 2019, చంద్రయాన్ 2 మిషన్ చంద్రుని దక్షిణ ధ్రువ ప్రాంతాన్ని అన్వేషించడానికి ప్రయోగించబడింది. 2023, చంద్రయాన్ 3 మిషన్ విజయవంతంగా చంద్రుని దక్షిణ ధ్రువ ప్రాంతంలో సాఫ్ట్ ల్యాండింగ్ చేసింది. ఈ విజయాన్ని గుర్తిస్తూ ఆగస్ట్ 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించారు. చంద్రయాన్ 3 తర్వాత ఇస్రో అనేక ప్రాజెక్టులను చేపట్టింది. ముఖ్యంగా గగన్యాన్ మిషన్ ద్వారా భారతీయ వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆదిత్య L1 machine ద్వారా సూర్యున్ని అధ్యయనం చేయడం, మంగళయాన్ 2 ద్వారా అంగారక గ్రహంపై మరిన్ని పరిశోధనలు చేయడం వంటి ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఇస్రో యొక్క ఈ ప్రయాణం భారతదేశం యొక్క శాస్త్రీయ మరియు సాంకేతిక పురోగతికి ఒక సాక్ష్యం.
ISRO అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించిన శాస్త్రవేత్తలు భారత అంతరిక్ష కార్యక్రమాన్ని స్ఫూర్తిదాయకంగా తీర్చిదిద్దారు. వారి కృషి వల్లే ఇస్రో అంతర్జాతీయంగా గౌరవనీయమైన స్థాయికి చేరుకుంది. డాక్టర్ విక్రమ్ సారాభాయ్ ఇస్రో యొక్క వ్యవస్థాపకులు. వీరి మార్గదర్శకత్వంలో భారతదేశం తొలి శాటిలైట్ అయిన ఆర్యభట్ట మరియు SLV-3 ద్వారా మొదటి స్వతంత్ర ప్రయోగం జరిగింది. డాక్టర్ APJ Abdul Kalam Rohini ఉపగ్రహాన్ని విజయవంతంగా నింగిలోకి ప్రవేశపెట్టారు. Polar satellite launch vehicle PSLV మరియు గైడెడ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో వారు కీలక పాత్ర పోషించారు. ఆయనను మిసైల్ మ్యాన్గా ప్రఖ్యాతి చెందారు. డాక్టర్ సత్యేంద్రనాథ్ బోస్ వీరు ఇస్రోను ప్రపంచ స్థాయి స్పేస్ ఏజెన్సీగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన పర్యవేక్షణలో SLV-3, Bhaskar శ్రేణి ఉపగ్రహాలు, ఇన్శాట్ మరియు యాపిల్ వంటి మొదటి జియో స్టేషనరీ ఉపగ్రహ ప్రయోగాలు జరిగాయి. డాక్టర్ కస్తూరి రంగన్ వీరి ఆధ్వర్యంలో ఇస్రో అనేక ప్రోగ్రాంలు విజయవంతంగా పూర్తి చేసుకుంది. వాటిలో చంద్రయాన్ 1 ప్రాజెక్టు కూడా ఒకటి. వీరి నాయకత్వంలో ఇస్రో అంతర్జాతీయ స్థాయిలో మరింత బలోపేతం అయ్యింది. డాక్టర్ ఉద్దాన కోటేశ్వరరావు వీరి పర్యవేక్షణలో అనేక శాటిలైట్ కమ్యూనికేషన్ మరియు రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాలను విజయవంతంగా అభివృద్ధి చేసింది. వీటి వల్ల భారతదేశంలో కమ్యూనికేషన్, రిమోట్ సెన్సింగ్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. డాక్టర్ కె శివన్ వీరి పర్యవేక్షణలో ఇస్రో తన చంద్రయాన్ 2 మిషన్ను ప్రయోగించింది. డాక్టర్ శ్రీధరన్ పిల్లై, డాక్టర్ సోమనాథ్ వీరి ఆధ్వర్యంలో ఇస్రో గగన్యాన్ మిషన్, చంద్రయాన్ 3 వంటి ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తూ ఉంది. ఈ శాస్త్రవేత్తలు వారి కృషి మరియు నాయకత్వం భారతదేశాన్ని అంతరిక్ష పరిశోధనలో ఒక ప్రముఖ దేశంగా నిలిపాయి. వారి విజయాలు మరియు ఆవిష్కరణలు మనకు గర్వకారణం.
इसके लिए एक और निर्णय लिया गया है।
23 अगस्त को जब भारत ने चंद्रमा पर तिरंगा फहराया, उस दिन को अब हिंदुस्तान national space day के रूप में मनाया जाएगा।
జాతీయ అంతరిక్ష దినోత్సవం ఆగస్టు 23న విద్యాసంస్థలు, పరిశోధనా సంస్థలు మరియు ఇస్రో కేంద్రాలలో ప్రత్యేక కార్యక్రమాలు, సదస్సులు మరియు ప్రదర్శనలు నిర్వహించి భారత అంతరిక్ష కార్యక్రమం యొక్క ఘనతను స్మరించుకుందాం. ఈ ఘనతకు కారణమైన మన శాస్త్రవేత్తలను గుర్తు చేసుకుందాం.